చాలామంది దగ్గర Budgies చనిపోతాయని చెప్పేసి ఒక 3 వీక్స్ నుంచి అయితే మెసేజ్ పెడుతున్నారండి మనకు అనేది వాట్సాప్ అనేది. నేను ఏం చెప్తుంటే వీడియో పూర్తిగా చూడండి. మీ దగ్గర Budgies చనిపోకుండా మీరు అనేది జాగ్రత్తగా చూసుకోవచ్చు. అలాగే Budgies కూడా చనిపోవండి. ఎందుకంటే ఫస్ట్ అనేది వీడియోకి వెళ్ళే ముందు ఏంటంటే మీరు కానీ మన వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకున్నా మన ప్రతి వీడియో కూడా మీకు అన్ని నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇప్పుడు వీడియోకి తెలిపోతుందండి. ఫస్ట్ ఏంటంటే Budgies అనేది ఎందుకు చనిపోతున్నాయి అంటే సీజన్ అయితే మారిందండి. మనకైతే వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి సహజంగా అనేది వర్షాకాలం అనేది Budgies అనేది చనిపోతూ ఉంటాయి. అలాగే సీజన్ మారినప్పుడు కూడా Budgies చనిపోతూ ఉంటాయండి. మీరు ఫస్ట్గా చేయవలసిన పని ఏంటంటే ఫస్ట్గా నేను స్టార్టింగ్లో చెప్తున్నాను మీకు అనేది, ఈ టైంలో ఎవరైనా Budgies కొంటే మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకొని కొనుక్కోండి. ఎందుకంటే వీడియో స్టార్టింగ్లో చెప్పేస్తున్నాను. ఎందుకంటే సీజన్ మారినప్పుడు మన దగ్గర మన షాప్స్లో కానీ లేదంటే ఎక్కడ పెట్ షాప్స్లో ఎక్కడైనా సరే Budgies వేరే రాష్ట్రాల నుంచి అయితే వస్తాయండి మనకు అనేది. అంటే వేరే రాష్ట్రాల నుంచి మనకంటే చెన్నై నుంచి లేదంటే బెంగళూరు నుంచి అలా దూరం నుంచి అయితే వస్తూ ఉంటాయి. మీకు అనేది మనకి సీజన్ మారినప్పుడు వేరే రాష్ట్రం నుంచి మనకు వచ్చినప్పుడు ఏంటంటే గాలి వాతావరణం అంతా మారిపోతుంది. అక్కడ ఉంటుంది వేరే ఉంటుంది, ఇక్కడ వేరే ఉంటుంది. కాబట్టి ఈ టైంలో Budgies అనేది వాతావరణానికి అడ్జస్ట్మెంట్ చేసుకోలేక, ఎందుకంటే సీజన్ ఒకటి మారింది కదండి, ఈ టైంలో అనేది చనిపోతూ ఉంటాయి. మీరు తీసుకున్నప్పుడు జాగ్రత్తగా చూడండి. మీ దగ్గర తీసుకున్నప్పుడు ఎక్కడైనా షాప్స్లో కానీ ఎక్కడైనా తీసుకున్నప్పుడు ఏంటంటే బజ్జీ కునికినా డెల్లగున్నా సరే ఆ బజ్జీస్ని అయితే మీరు తీసుకురావద్దు. ఎందుకంటే అలాంటి బజ్జీ తీసుకొచ్చారంటే దానికి ఆల్రెడీ దానికి అనేది సీజన్ అనేది ఎఫెక్ట్ వస్తున్నట్టే. ఇది మీరు తెచ్చుకుని ఒక 10 రోజులకి 5 రోజులకి అనేది చనిపోవడం జరుగుతుంది. ఎలాగంటే ఫుల్ యాక్టివ్గా ఉన్న బజ్జీస్ని తీసుకొచ్చారు అనుకోండి, మీరు అనేది తీసుకొచ్చిన వెంటనే మీ దగ్గర ఉన్న Budgies అయితే కలపద్దు. మ్యాక్సిమం ఒక 4 అవర్స్ అనేది కూడా దాన్ని పక్కన పెట్టేయండి. పక్కన పెట్టమంటే మీరు ఏదో ఒక కేజీలో వేసి దానికి అనేది మీ ఇంట్లో ఉన్న పసుపు అనేది పసుపు వాటర్ అనేది కలిపి పెట్టండి. ఎందుకంటే మీరు ఒకవేళ సీజన్ మాని ఏమన్నా బజ్జీ మాత్రం కరెక్ట్గా ఉందని అని మీరు అనుకొని ఈ పాత బజ్జీస్తో కలపకూడదు ఎప్పుడు కూడా. మీరు ఇంటికి తెచ్చిన తర్వాత అది 2-3 సార్లు పసుపు నీళ్ళు తాగిన తర్వాత మాత్రమే మీరు మీ కేసులో అయితే విడిచిపెట్టుకోండి. ఎందుకంటే ఒకవేళ దానికి ఏమైనా వ్యాధి నిరోధక శక్తి ఏమైనా ఎక్కువ ఉన్నా సరే, నెక్స్ట్ బజ్జీస్కి ఏమైనా ప్రాబ్లం ఉన్నా సరే ఈ పసుపు వాటర్ అనేది తాగితే యాంటీబయాటిక్ పనిచేస్తుంది. రేపు పొద్దున దానికి ప్రాబ్లం అనేది ఒకవేళ ఉంటే క్లియర్ అవుద్ది, లేకపోయినా సరే ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ ఈ పని మనం చేయదు. ఎందుకంటే షాప్ నుంచి ఈ నెల నుంచి ఈ నెల వచ్చే నెల మీరు ఏ Budgies కొన్నా సరే తీసుకొచ్చి అంటున్నా మీ బజ్జీస్తో కలపకండి. ఎందుకంటే మీ దగ్గర Budgies అనేది హెల్తీగా ఉంటాయి. ఈ షాప్ నుంచి వచ్చినట్టంటే మీకు డెఫినెట్గా వస్తుంది ప్రాబ్లం అనేది. ఎందుకంటే నాకు తెలిసిన 2-3 షాప్సే చెప్పారు. ఎందుకంటే బయట నుంచి రప్పిస్తున్నాం, మనం రప్పించిన తర్వాత అంటే 25-30 చచ్చిపోతున్నాయి భయ్యా మనకు వచ్చిన తర్వాత కొన్ని కునుకుతున్నాయి కొన్ని బాగుంటున్నాయి అని చెప్తున్నారు. దాన్ని బట్టి చాలామంది తెలీదు. ఇప్పుడు వెళ్ళంటే చూస్తారు, కలర్ నచ్చుతుంది. ఇప్పుడు మీరు ఏంటంటే కొంతమంది ఏం చేస్తారంటే షాపులు ఏం చేస్తారంటే మీరు ఏదైతే కేసు చూస్తున్న కేసులో Budgies చూస్తున్నారో ఆ కేసుని కొడతారు. కొట్టంటే Budgies అన్ని ఫుల్ యాక్టివ్గా ఉంటాయి. కానీ ఇంటికి వచ్చిన తర్వాత కునుకుతూ ఉంటుంది. మీ దగ్గర బజ్జీ మాత్రం కునుకుతుందంటే మాత్రాన మీరు కొనుక్కొచ్చింది దానికి ఆల్రెడీ జబ్బు ఉన్నట్టే. ఒకవేళ ఎవరైనా మధ్యలో కొనుక్కొని వస్తే మాత్రాన మీరు కేసులో వేస్తే మాత్రాన అది కునుకుతుంది, దాని వెంటనే సపరేట్ చేసింది. ఎందుకంటే దానికి ఉన్న వ్యాధి అనేది మిగతా వాటికి వచ్చేస్తుంది. ఇది మెయిన్గా మీకు అనేది రాష్ట్రం మారి మనకు వస్తుంది కాబట్టి అదొక చిన్న ప్రాబ్లం. నెక్స్ట్ అంటే మనకైనా సీజన్ మారడంతో అదొక ప్రాబ్లం.
అలాగేంటంటే వర్షాకాలంలో Budgies అనేది ఏంటంటే మీకు సహజంగానే చనిపోతూ ఉంటాయి కదా, అలా చనిపోకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలంటే ఫస్ట్ అనేది అంటే మీరు అనేది మీ కేజ్ అనేది అంటే మీరు ఎక్కడ కేజ్ ఉందో కేజ్ అనేది మీరు అనేది టోటల్గా మూసేయండి. అంటే చాలామంది అవుట్డోర్లో పెంచుతారు కదా, వీళ్ళు ఏం చేస్తారంటే మార్నింగ్ టైం అనేది ఓపెన్ చేసి వదిలేస్తారు. అంటే వర్షం పట్టలే కదా కేజ్ మీద, చుట్టుపక్కల ఓపెన్ ఉంది కదా, పైన అయితే పైనుంచి పట్టలే కదా చెప్పేసి అనుకుంటారు. అలా కాదు, సమ్మర్స్లో అయితే కంపల్సరీ మూసేయాలి మనం అనేది. ఎందుకంటే బోర్డ్స్ అనేది అంటే ఈ వాతావరణంగా మారిన తర్వాత మనకు అనేది వర్షం పడిన తర్వాత కూలింగ్ అయిపోతుంది వాతావరణం అంతా. ఆ చలికి అనేది బోర్డ్స్ ఉనికిపోతాయి కాబట్టి మనం అనేది ఆ ప్రాబ్లం అనేది దానికి రాకుండా ముందు జాగ్రత్తగా మొత్తం మూసేసి మనం పొద్దున్న ఫుడ్ వాటర్ వేస్తే మీరు ఒకవేళ మూసినా సరే దానికి దావత వేసినా సరే లేదా ఫుడ్ కావాలన్నా సరే వచ్చి తింటే ప్రాబ్లం లేదు. కానీ మీరు తీసుకున్నది అంటే వాళ్ళకి అనేది చలి ఎక్కువైపోయి జబ్బు జ్వరం అవన్నీ వస్తూ ఉంటాయి. సహజంగా మనకు ఎలా వస్తాయో జబ్బు జ్వరం అనేది సేమ్ Budgies కూడా వస్తాయండి. బట్ అంటే వాటికి అనేది మనం కనిపెట్టలేం కాబట్టి మనకు తెలియదు, కానీ వాటికి వస్తాయండి. అది వచ్చే ప్రాబ్లం అంటే జ్వరం ఎక్కువైపోతుంది, మీకు అనేది ముడిసిపోయి ఓ మూలకెళ్ళి కూర్చొని మీకు అనేది మోషన్స్ అనేది అయిపోయి చనిపోయి ఉంటుంది Budgies అనేది. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనం అనుకున్నంత ఈజీ కాదు. బజ్జీ మన దగ్గర ఫ్రీగా ఫ్లయింగ్ అయిపోయి ఫ్రీగా తిరగాలంటే మాత్రం మనం కొంచెం కేరింగ్ తీసుకుని మన దగ్గర బాగా బతుకుతాయండి. అలాగే సీజన్ మారిన ప్రతిసారి కూడా మనం ఏం చేయాలంటే కంపల్సరీ పసుపు వాటర్, నెక్స్ట్ ఏంటంటే మనం అనేది తులసాకు యాపాకు చిగుళ్ళు. నేను తులసాకు యాపాకు అనేది డైరెక్ట్గా పెట్టమని చెప్పట్లేదు, చిగుళ్ళు పెట్టమని చెప్తున్నాను. మీరు అనొచ్చు భయ్యా యాపాకు నెక్స్ట్ తులసాకు చిగుళ్ళు మా దగ్గర Budgies తింటలేదంటే మాత్రం మీరు ఏం చేస్తారంటే అది పెట్టేటప్పుడు ఫుడ్ తీసేయండి. ఫుడ్ తీసేసారు అనుకోండి, మీరు అనేది మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ రోజు మీరు వేయాలనుకోండి, నిన్న నైట్ నుంచి మీరు ఫుడ్ తీసేయాలి. తీసేస్తారనుకోండి మార్నింగ్ ఫుడ్ వేయకండి, మీరు మధ్యాహ్నం తులసాకు వేయండి, డెఫినెట్గా తింటే. ఒకవేళ తినకపోతే మాత్రం అదే ఆకుని మళ్ళీ ఈవినింగ్ వేయండి, అది ముట్టుకుంటుంది కంపల్సరీ. ఎందుకంటే ఫుడ్ టైంలో ఏంటంటే ఫుడ్ లేకపోవడం ఏ ఆకు ఏరని చెప్పేసి టెస్ట్ చేయడానికి అది వస్తుంది. ఒకవేళ దానికి నచ్చితే మాత్రం డెఫినెట్గా తినేస్తుంది. ఎందుకంటే అది తినకపోవడం వల్ల దానికి అలవాట్లేదు. అదే ఒక్కసారి కానీ మీరు అనేది ఫుడ్ ఆపిస్తారు అనుకోండి, డెఫినెట్గా వచ్చి ఏదైనా కదుపుతుంది, కదిపిందనుకో చిన్న మొక్క తిన్నదనుకోండి ఇంకా ఆటోమేటిక్ తినేస్తాయి. ఆకుకూరలు కూడా సేమ్ ఇంతే. నెక్స్ట్ ఏంటంటే మీరు అనేది కంపల్సరీ పసుపు వాటర్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే ఈ సీజన్ మారినట్టు అంటే కంపల్సరీ జబ్బులు అయితే వస్తాయి కాబట్టి ఆ జబ్బులు రాకుండా ముందే జాగ్రత్త. ఇప్పుడు పసుపు వాటర్ పెట్టడం ద్వారా వాటికి వచ్చే నష్టం ఏం లేదండి, లాభమే ఉంటుంది. అందువల్ల మీరు పసుపు వాటర్ అనేది మీరు ఏం చేస్తారంటే ఒకవేళ 3 డేస్ ఒకసారి పెట్టుకోండి, ఒకవేళ డైలీ పెట్టుకోవడం అవసరం లేకపోయినా సరే 3 డేస్ ఒకసారి పెట్టుకుని డైలీ పెట్టుకుని సరే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. Budgiesకి హెల్దీ వాటర్ ఇస్తున్నాం మనం అనేది, ఎటువంటి ప్రాబ్లం లేదు. పసుపు పాలు మనకు అనేది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. బట్ దాని బదులు వేరే మెడిసిన్స్ ఏమైనా ఇస్తే మాత్రం ప్రాబ్లం ఉంటుంది తప్ప బాడీకి అనేది పసుపు పాలు మాత్రం వాటికి అనేది నష్టం అనేది రాదండి. పసుపు వాటర్ మనం ఇచ్చుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎలాగేంటంటే సీజన్ మారింది కదండి, సీజన్ మారినట్టు ఏంటంటే మనం అనేది Budgies ఏంటంటే చాలామంది రోజుకి ఒకసారి చూస్తారు ఫుడ్ వాటర్ పెట్టి. అలా కాకుండా ఈసారి అనేది పొద్దున చూసుకుంటే ఈవినింగ్ చూసుకోండి. ఎందుకంటే మనం జాగ్రత్తగా తీసుకుంటే ఏంటంటే సీజన్ మారిన ఒక నెలకి అనేది కొంచెం అటు ఇటు ఉంటాయి. మళ్ళీ నెల అయిపోయింది అనుకోండి, వచ్చిన నెల ఆటోమేటిక్గా వాటికి వెదర్ అయితే అలవాటు అయిపోద్ది కాబట్టి హ్యాపీగా మళ్ళీ బతికేస్తే హ్యాపీగా తిరిగేస్తూ ఉంటాయి. మళ్ళీ మనకు చలికాలం వచ్చినప్పుడు మళ్ళీ చలికాలంలో నెల రోజులు కొంచెం కేరింగ్ చూసుకుంటే ప్రాబ్లం ఉండదు. Budgies మన దగ్గర హెల్తీగా ఉండాలని చాలామంది అడుగుతూ ఉంటారు, భయ మా దగ్గర బీడింగ్ ఇంపార్టెంట్ కాదు, ఫస్ట్ బజ్జీ మన దగ్గర కరెక్ట్గా ఉంటే హ్యాపీగా అనేది అది కదా బీడింగ్ అవుతుంది, అది కదా ఎక్స్పర్ట్ అండి. ఎలాగంటే ఇప్పుడు సీజన్ టైము అంటే ఇది ఏ సీజన్ అంటే బ్రీడింగ్ సీజన్. బ్రీడింగ్ సీజన్ videos కూడా మన ఛానల్ వస్తూ ఉంటాయి. అలాగే చాలామంది అనుకుంటూ ఉంటారు, భయ్యా ఏంటంటే మీరు మొన్న లాస్ట్ టైం నుంచి షాప్ వీడియోస్ నెక్స్ట్ అంటే ఫిషెస్ వీడియో పెడుతున్నారు, Budgies వీడియోస్ చేయట్లేదు అనుకుంటారు. లేదండి, Budgies వీడియోస్ కూడా వస్తాయి. బట్ అంటే షాప్ పనుల మీద అనేది మనం అనేది వీడియోస్ చేయట్లేదు తప్ప, అంటే షాప్ పనులు వీడియోస్ మీకు పెడుతున్నాను తప్ప మిగతా అయితే వీడియోస్ చేయడం ఏమి ఉండదు. Budgies వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. అలాగే Budgies గురించే కాదు, నెక్స్ట్ కొన్ని Budgies కాదు కొన్ని బర్డ్స్ కూడా రప్పిద్దాం అనుకుంటున్నాను. వాటి గురించి బాగా తెలుసుకొని వాటి గురించి మన ఛానల్ వీడియో చేయడం జరుగుద్దండి. అలాగే మన షాప్ ఓపెనింగ్ అనేది ఎప్పుడంటే మీకు మొన్న వీడియోలో కొంచెం చెప్పాను. ఈ నెల ఏంటంటే 7వ తారీఖు మన షాప్ ఓపెనింగ్ అంటే సోమవారం అయితే షాప్ ఓపెనింగ్ అండి. మీకు అనేది షాప్ ఓపెనింగ్ గురించి అనేది ఒక వీడియో చేయడం జరుగుద్ది మన ఛానల్ అనేది, అది కూడా కొంచెం ఫాలో అవ్వండి. అలాగే ఏంటంటే చాలామంది కూడా Budgies సేలింగ్ గురించి చాలామంది అడుగుతున్నారు. బట్ ఏంటంటే 7వ తారీఖు వెయిట్ చేయండి. మన షాప్ ఓపెన్ అయిన తర్వాత కాకినాడలో ఎవరుంటే మాత్రం డైరెక్ట్ మన షాప్కి వచ్చి తీసుకొచ్చి Budgies కానీ లేదంటే ఫిషెస్ కానీ ఎటువంటి ప్రాబ్లం Budgiesలో కూడా బీడింగ్ పేస్ కూడా రప్పించడం జరుగుద్ది. ఆల్రెడీ మాట్లాడాను, బట్ నేను వెళ్ళి చూసుకొని రావాలి కదా, ఎందుకంటే Budgies అనేది బీడింగ్ పేస్ నేను దగ్గర నుంచి చూసుకొని తెచ్చుకుంటాను కాబట్టి. బట్ ఏదేమైనా సరే మన షాప్ 7వ తారీఖున ఓపెన్ అయిపోద్ది కాబట్టి 7వ తారీఖు నుంచి 8వ తారీఖు నుంచి కానీ 9వ తారీఖు కానీ Budgies అయితే సేలింగ్ అయితే ఉంటాయి మన షాప్లో అనేది. మీరు వచ్చి డైరెక్ట్ వచ్చి తీసుకోవచ్చు. లేదా కొరియర్ ఏమంటే కొరియర్ గురించి కూడా మాట్లాడుతాను, ఎందుకంటే ఇదివరకు ఎప్పుడు కూడా Budgies అనేది నేను ఎప్పుడు కొరియర్ చేయలేదు. బట్ వాటి గురించి కూడా అడుగుతాను. Budgiesే కాదు కొన్ని బోర్డ్స్, నెక్స్ట్ అంటే చవల పిల్లు, నెక్స్ట్ పవర్లు ఇవి కూడా వస్తాయి మన షాప్లోకి. అన్ని అప్డేట్ కూడా షాప్ ఓపెనింగ్ రోజు మీకు పెడతాను. డెఫినెట్ కాకినాడలో ఎవరున్నా సరే షాప్ అనేది కంపల్సరీ ఆ రోజు అనేది రావచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. వచ్చి మన షాప్ అనేది చూసి ఒకవేళ ఎవరికైనా ఫిషెస్ కానీ ఫిషెస్ తీసుకోవచ్చు, బోర్డ్స్ కానీ బోర్డ్స్ తీసుకోవచ్చు. Okay friend, thank you watching.